నీతిమంతుడే రక్షింపబట్ట దుర్లభమనే పదం ఎందుకు వాడాల్సి వచ్చిందంటే, వారు నీతిమంతులే కానీ ఆడవాళ్ళతో ప్రవర్తించేటప్పుడు, మగవాళ్ళతో మాట్లాడేటప్పుడు నేను యేసులాగానే ఉంటానా? మాట్లాడుతున్నప్పుడు కంగారు రావద్దా? హెచ్చరిక చేస్తున్నప్పుడు భయం రావద్దా? అని మాట్లాడుతున్నప్పుడు గుండెలో భయం ఉండొద్దా అసలు? నేనేం మారక్కర్లేదు, నేను బాగానే ఉన్నాను, నమ్మకంగా చర్చికి వస్తాను కాబట్టి దశంభాగాలు ఇస్తున్నావు కాబట్టి సరిపోద్ది అనుకుంటున్నావా? ఏ నీ చూపులు మారక్కర్లేదా? మాటలు మారక్కర్లేదా? తలంపులు మారక్కర్లేదా? నీ స్పర్శ దరిద్రం మారొద్దా? వాక్యం తెలియక కాదు, సరుకు సత్తా లేక కాదు, కృపా వరములలో ఒక రేంజ్ ఉన్న వాళ్ళు కానీ వ్యభిచారం విషయంలో పతనమైపోయారు. వాక్యం అయిపోయాక ఆడికి భలే తగిలిందన్న, ఈడికి సూపర్ అన్న. ఎంత పాపిష్టోడికనే తగిలింది కానీ నీకు తగలేదని నువ్వు ఇంకెంత పాపిష్టోడురా? సొదొమలో కూడా నీతిమంతుడని యేసు చేత సాక్ష్యం పొందినోడు. బుద్ధి లేని కన్యకలు అంటే వాళ్ళు ఏం ఎక్కడైనా దారి తప్పారా? వారి మనసుల్లో తలంపుల్లో కూడా యేసయ్య తప్ప వేరొక వ్యక్తి మనసులో లేరు. ఏమడుగుదాం మరి? నాలో మారాల్సిన కొన్ని ఉన్నాయి, అది నువ్వు బయటికి చెప్పక్కర్లేదు. అది నీ మాట, నీ చూప, నీ తలంప, నీ బిడ్డలారా మనందరం దృష్టి పెట్టాల్సిన మాట. వీరు నీతిమంతులే అట, కానీ ఏం అక్కర్లేదు అనుకుంటున్నారట. అక్కడ ఏముందో చెప్పండి వాక్యంలో? మారు మనసు అక్కరలేని అబ్బబ్బబ్బబ్బా అంటే నోటికి అక్కడే నేను మారాలి, నేను ఇంకా మారాలి, నేను ఇంకా మారాలి, నా మాట మార్చుకోవాలి, నా బుద్ధి మార్చుకోవాలి, హృదయం మార్చుకోవాలి, నా తలంపులు మార్చుకోవాలి, నా చూపులు మార్చుకోవాలి, నేను చాలా విషయాల్లో మారాలని ఒక్కడే ఎడుతున్నాడంట. మిగతా 99 మంది ఎవరు? పాపులు కాదు, నీతిమంతులు. మళ్ళీ నీతిమంతులు అంటే నమ్మకం, విశ్వాసం, యేసు రక్తం, చర్చికి వెళ్ళటం, దశమాకి ఇవ్వటం, వీటిని బట్టి వారందరూ ఆ నీతిమంతులు అనుకున్నారంట. మేము ఇంకా మారాల్సిందేమి అది సార్. నీతిమంతుడే రక్షింపబట్ట దుర్లభమనే పదం ఎందుకు వాడాల్సి వచ్చిందంటే, వారు నీతిమంతులే కానీ నేను మారాల్సిందేముంది, నేనేం మారాలి, నేను బాగానే ఉన్నానుగా, మీరేం చెయ్యక్కర్లా, నా ముందు ఒప్పుకో అక్కర్లా, నేను మీలాంటి మనిషినే, మీరు నేను కూడా ఆయన కాలం మీద పడి ఏడుద్దాం. నేను మీకంటే ఏదో పై స్థాయిలో ఉన్నట్టుగా నేనే మాట్లాడటం అలా, కానీ సిన్సియర్గా మీ లోపల మాత్రం మీరు చెప్పుకోండి, నేను ఏదైనా మార్చుకోవాలి అన్న తాపత్రయంతో నిజంగా వచ్చారా? నేటి సంఘాల్లో కరువింది ఇది కాదంటారా? దేవుని బిడ్డలం కాబట్టి చర్చికి వెళ్తాం. ప్రార్థన మన జీవితంలో ఒక భాగం అయిపోయింది కాబట్టి ప్రార్థన చేసుకుంటాం. దేవునికి ఇవ్వడం మనకి ఇష్టం, ఇస్తాం తప్పకుండా. ఏదన్నా ప్రభు పని అని చెప్తే తప్పకుండా మనం చేయగలిగింది చేస్తాం. ఇవన్నీ మన లైఫ్ స్టైల్లో భాగం అయిపోయినాయి. నేను తప్పు అనట్లా, వ్యర్థం అనట్లా, చాలదంటున్నాను, చాలదంటున్నానా? మరి ఏం చేయమంటావయ్యా? దానిపైన ఇంకొకటి ఉంది.
మనలో లోపల ఒక మార్పు రావాలంట. ఇన్ని సంవత్సరాల క్రైస్తవ జీవితంలో గుండె మీద చేపెట్టి చెప్పు, ఏ ఒక్క విషయంలో, అన్ని కాదు, అన్ని కాదు, అన్ని వద్దులే, అంత పెద్ద ఆశ వద్దు, ఏ ఒక్క విషయంలోనైనా నేను యేసులాగా మారానా? నేను ఆడవాళ్ళతో ప్రవర్తించేటప్పుడు, మగవాళ్ళతో మాట్లాడేటప్పుడు నేను యేసులాగానే ఉంటానా? నేను డబ్బులతో డీల్ చేస్తున్నప్పుడు నేను యేసులాగే ఉన్నానా? బేదలను కటాక్షించేటప్పుడు నేను యేసులాంటి మనసు ఉందా? శ్రమలతో డీల్ చేస్తున్నప్పుడు నేను యేసుప్రభులా ఉన్నానా? అసలు ఏ రూట్లో కనెక్ట్ అవుతాం యేసుప్రభుకు మనం? బంధువుల విషయంలో, కష్టాల విషయంలో, రోగాల విషయంలో, బాధల విషయంలో, డబ్బుల విషయంలో, అన్ని విషయంలో యేసుపై ఆధారపడతాం, యేసునే ప్రార్థన చేస్తాం, యేసునే కోరుకుంటాం. కానీ యేసులాగా ఉండాలని అసలు ట్రై కూడా చేయట్లేదు కదా. ఇది అబద్ధం అని నేను చెప్పిన మాట. వీళ్ళు నీతిమంతులు ఏమనుకున్నారంట? మారు మనసు అక్కర్లేదనుకుంటున్నారంట. అందులో సంఘ కాపురులో కనీసం ఇద్దరు ముగ్గురుతో అనలేదా నువ్వు మారు మనసు పొందాలని? దైవజనులతోనే చెప్తున్నాడే మీరు మారాలయ్యా అని దేవుడు. ఎఫెసీ సంఘ కాపరితో ఏం చెప్పాడు? మొదటి ప్రేమను కోల్పోయావు, ఒక్కటే తప్పు అన్నాడు. ఒకే ఒక్క తప్పు, మొదటి ప్రేమను కోల్పోయావు. మరి ఆ మాత్రానికి ఏమన్నాడు? నువ్వు మారు మనసు పొంతేసలు, లేకపోతే నీ దీపస్తంభం దాని చోటు నుండి తీసేస్తాడు. అంటే ఒక్క తప్పున్న పాస్టర్ గారే సరైన మారు మనసు పొందకపోతే పరలోకంలో ఉండడు. సంఘ కాపురంలో ఉన్న మేము కడుపులో భయం రావద్దా? మాట్లాడుతున్నప్పుడు కంగారు రావద్దా? హెచ్చరిక చేస్తున్నప్పుడు భయం రావద్దా? ఏయ్ అని మాట్లాడుతున్నప్పుడు గుండెలో భయం ఉండొద్దా? అసలు ఒక్క తప్పు ఉంటేనే మారు మనసు మారు మనసు అని ఏడు చేయాలంట. అమ్మో నేను మార్చుకోవాలి, నేను సరి చేసుకోవాలంటే గుండెలు బాధేసుకోవాలంట. లేకపోతే నీ దీప స్తంభం దాని చోటు నుండి తీసివేయబడుద్ది. అమ్మో బాబోయ్, ఎంత కఠినమా! నీతిమంతుడే రక్షింపట్ట దుర్లభమైనది ఎందుకు? మార్పును కోరుకోవాలి, నేను మారాలి అన్న తాపత్రయం రావాలి నీలో. ఏ ఒక్కడు పరిపూర్ణుడు కాదు, మనిషి అన్న ఒక లోపం ఉంటుంది. ఇలాంటి పనికి మళ్ళీ దిగజారుడు తనపు ఆలోచన వల్ల ఏం చేస్తున్నాం మనం? ఓకే ఇలా ఉండొచ్చు అని ఫిక్స్ అవుతున్నాం, పర్వాలేదని ఫిక్స్ అయిపోతున్నాం. It's all right. Neutralization, compromisation. ఎంతో బాధతో వేదనతో ఈ సందేశాన్ని మీ దగ్గర తీసుకొస్తున్నాను. ప్రార్థన చేయటం ద్వారా, విశ్వసించడం ద్వారా, యేసు రక్తాన్ని ఆశ్రయించడం ద్వారా, మందిరానికి వెళ్ళటం ద్వారా, ఉపవాసాల ద్వారా, కానుకలు ఇవ్వటం ద్వారా, ఇన్ని మంచి కార్యక్రమాల ద్వారా నీతిమంతులుగా ఎంచబడుతున్న వారు ఎందరో నేను మారాల్సింది ఏమీ లేదు, నేను బాగానే ఉన్నాను అనే భావన ద్వారా రక్షణను కోల్పోతున్నారని వాక్యం చెప్తుంది. నిజంగా గుండె మీద చేపట్టి చెప్పాలి, మారాల్సింది ఏమీ లేదా మనం? యోబు లాంటి పరిశుద్ధుడే నోటి మాటతో కూడా పాపం చేయని వ్యక్తే ఏమన్నాడు? నా నోటి మీద చేతించుకుంటాను, మీరు చెప్పండి, నేను ఏ విషయంలో తప్పిపోయానో చెప్పండి, నేను సరి చేసుకోవడానికి సిద్ధంగా కూర్చుని పడి కదా నేల మీద.
ఏ ఆ స్థితి మనకు ఎందుకు రావట్లేదు? క్రైస్తవులో ప్రేమ చచ్చిపోయింది, మంచితనం చచ్చిపోయింది, ఎన్నో చచ్చిపోయింది. నేను మట్టుకు మనవి చేసేది ఒకటే, క్రైస్తవ్యంలో నేను మారాలి అన్న స్పృహ చచ్చిపోయింది. సీరియస్గా తీసుకోండి. దేవుని సేవకునిగా ఎంతో దుఃఖంతో వేదనతో ఈ మాటలు మీ దగ్గర తీసుకొస్తున్నాను. నేనేం మారక్కర్లేదు, నేను బాగానే ఉన్నాను. కనీసం మారు మనసు గురించి ప్రసంగించేటప్పుడైనా మన మనసు ఇంకా మారాల్సిందని అనిపించకపోతే ఎట్లా అవుతుంది మనకి? నువ్వు నమ్మకంగా చర్చికి వస్తున్నావు కాబట్టి, దశంభాగాలు ఇస్తున్నావు కాబట్టి సరిపోద్ది అనుకుంటున్నావా? ఏ నీ చూపులు మారక్కర్లేదా? మాటలు మారక్కర్లేదా? తలంపులు మారక్కర్లేదా? నీ స్పర్శ దరిద్రం మారొద్దా? నువ్వు ఆర్థిక విషయాలు డీల్ చేస్తున్నప్పుడు కరెక్టేనా? స్త్రీ పురుషులతో నీ సంబంధాలు కరెక్టేనా? బరితెగించిన జీవితం నిజం కాదా? కట్టు తప్పిపోయిన జీవితం నిజం కాదా? క్రమం తప్పేసిన బతుకు నిజం కాదా? వరసలు తప్పేసిన బతుకు నిజం కాదా? అక్రమ సంబంధాలు నిజం కాదా? కొరింథీ పౌలు గారు మాట్లాడుతూ ఏమన్నాడు? మీలో జారత్వము కలదని వినుచున్నాను, కొంత మట్టుకు నిజమని నమ్ముచున్నాను. ఆ కొరింథీ సంఘం ఒక దశలో ఎంత భ్రష్టమైపోయిందంటే, మీలో ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకొనుచునని వినబడింది. ఛీ, ఎంత ఘోరమా అని మండిపడ్డాడు పౌలు గారు. ఏ కృపా వరమందును లోపము లేని స్థాయి ఉన్న సంఘం సార్ కొరింథీ సంఘం. అంత ఎదిగిన సంఘం భ్రష్టు పట్టేస్తుంది. క్రైస్తవమైన కొత్త కాదు, వాక్యం తెలియక కాదు, సరుకు సత్తా లేక కాదు, కృపా వరములలో ఒక రేంజ్ ఉన్న వాళ్ళు. కానీ వ్యభిచారం విషయంలో పతనమైపోయారు. తమ మనస్సును కంట్రోల్ చేసుకోలేదు, తమ హృదయాన్ని కంట్రోల్ చేసుకోలేదు, శరీరాన్ని నిగ్రహించుకోలేదు, ఇంద్రియ నిగ్రహాలను సంపాదించుకోలేదు. నిలబడితే సూపరు, మాట్లాడితే సూపరు, చేతిలో ఏదైనా చేపడితే సూపరు, ఏదైనా మెయింటైన్ చేయగలం. కానీ వ్యక్తిగత పరిశుద్ధత ఘోరం. స్త్రీల విషయంలో, పురుషుల విషయంలో నిప్పులాగా బతికే వాళ్ళు కొందరుంటే, వాళ్ళు మళ్ళీ డబ్బు దగ్గరకు వచ్చేపాటికి వీక్ అయిపోయారు. డబ్బు దగ్గర నిప్పులాగా ఉన్నాడు రా బాబు, వీడు రూపాయి ఆశ పంచడు రా బాబు అంటే ఆడెవరిని ప్రేమించడు. నువ్వు నోరు తిడితే విమర్శే, దోషనే, తిట్లే. ఓవరాల్గా తేలుతుంది ఏంటి? నేను కూడా మారాల్సింది ఉంది. ఆ అక్కర్లేదు అనుకోవటమే డేంజర్, సరిపెట్టేసుకోవటమే డేంజర్, పర్వాలేదు అనుకోవటమే డేంజర్. ఈరోజు నీవు నేను మనందరం గుండెలు బాదుకొని పశ్చాత్తపడి దేవుని దగ్గర మోకాళ్ళ పడి కాసేపు కుర్చీలు అవతల పడేసి ఏడవలసిన కారణం అదే. ఎప్పుడు ఏదో ఒక కార్యక్రమం జరుగుతుంటది, అందులో భాగంగానే వద్దామా? ఒక సెలబ్రేషన్లో ఉండి వెళ్ళిపోదామా? చేయగలిగిన సహాయం చేసి వెళ్ళిపోదామా? మనకి ఏ టాలెంట్ ఉందో దాన్ని వాడుకుని వెళ్ళిపోదామా? పాటో ప్రార్థనో ప్రసంగం ఏదో ఒకటి.
ఒక చిన్న సంఘం చేసుకునే ఓ చిన్ని వార్షికోత్సవం ద్వారా దేవుడు ఒక పెద్ద సమస్యను మన ముందు పెడుతున్నాడు. ఆ పెద్ద సమస్య ఏంటంటే, నేనేం మారక్కర్లేదు అనే ఒక ధోరణి వచ్చేస్తుంది మనకి. అది చాలా పెద్ద జబ్బు, అది పెద్ద వైరస్, అది క్యాన్సర్ కంటే ప్రమాదకరం. మనం మారాలి, మన మాటలు మారాలి, చూపులు మారాలి, తలంపులు మారాలి, హృదయం మారాలి. ప్రతి వాని అంతరంగ స్వభావంలో స్పష్టమైన మార్పు రావాలి. మారక్కర్లేదు అనేదే డేంజర్. మారు మనసు అక్కర్లేని 99 మంది, అంటే 100 మందిలో 99 మంది నేనేం మారక్కర్లేదు. ప్రసంగించేవాళ్ళు, పాడేవాళ్ళు, వాయించేవాళ్ళు, నిర్వహించేవాళ్ళు. అందుకని స్టేజ్ల మీద కొన్ని కొన్నిసార్లు ప్రార్థనలు నేను వింటూ ఉంటాను. వాక్యానికి ముందు కానీ వాక్యం తర్వాత కానీ ప్రార్థనలకి ఎవరో ఒకరికి ఇస్తారు కదా. నేను వాళ్ళ ప్రార్థనలు వింటాను. ప్రభా, నువ్వు ఈ రోజున అద్భుతంగా అనేక మందితో మాట్లాడావు, నీకు అనేక మందిలో ఈడున్నాడు. మరి నువ్వు దేనికిరా మరి? ఇది ఒక పెద్ద విగ్రహం, విగ్రహ పుష్టి, నైవేద్య నష్టి, ఈ వేస్ట్ క్యాండిడేట్. అనేకులతో దర్శించు, అనేకులతో మాట్లాడు, ప్రతి వారిని సంధించు. నువ్వు నీ సంగతి నువ్వు బైబిల్ని పట్టుకొని నాతో కూడా మాట్లాడయ్యా, నన్ను కూడా దర్శించయ్యా, నా ఆత్మకు కూడా నీ వాక్యం అనే ఆకలి ఉంది నాయన, నీ మాట బలం కావాలి. నేను చాలా మారాను కానీ ఇంకా మారాల్సింది ఉంది, చాలా వదిలేయాను, ఇంకా వదలాల్సింది ఉంది. నీ ఏడిపేదరా బాబు అసలు. ఇంట్లో అందరికీ అన్నం పెట్టి అమ్మన్నం తినొద్దా అండి? అయ్యో, పట్టణమంతా కూడా కరువు తల్లారిపోతుంటే ఏలియా ప్రార్థన చేశాడు. ఏమని? ఇంకా యెహోవా దేవుడిని ఒప్పుకున్నారు కదా, ఇంక వర్షం పంపించే బాబు. ఇంకా వాళ్ళు ఒప్పుకుంటలేదని కొంచెం ఆపమన్నాను, ఒప్పుకున్నారు కదా, ఇంక పంపించే అన్నాడు. వర్షం వచ్చేసింది, కరువు తీరిపోయింది, అన్ని చబక్ గమ్మేస్తున్నారు. ఏలియా మాత్రం గుహలో ఉన్నాడు. ప్రజలందరి కరువు తీరా వర్షం కురిపించాడు, కానీ తనకు రొట్టె లేదుగా. స్వయంగా దేవుడే పట్టుకొచ్చి నాన్న తిను, నాన్న తిను. ఒకవేళ ఈ రాత్రి కూడికి అదేనేమో, ఎందరో ఆత్మీయ ఆకలి తీరడానికి నువ్వు డబ్బులు ఇచ్చి ఉంటావు, ఎంతమందో రక్షణ పొందడానికి నువ్వు పనిచేసి ఉంటావు, ఎంతమందో మారడానికి నీ ప్రయాస కారణమై ఉంటుంది. నేనన్నాను, ఈ రాత్రి నీ వంతేమో, నీవే మారాలేమో, నీ మాటలు మారాల్సింది లేదా? నీ భార్యతో నీ పద్ధతి మారొద్దా? నీ భర్తతో నీ వైఖరి మారొద్దా? డబ్బుతో నీ విధానాలు మారొద్దా? మాటలు మాట్లాడేటప్పుడు విమర్శించినప్పుడు నీ వైఖరి మారొద్దా?
రెండు చేతులు జోడించి దండం పెట్టి చెప్తున్నాను మీ అందరికీ, ఎందరి కోసమో ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి ఎవరు ఏడుపు వాళ్ళు ఏడుతాం. నా మాట మీకు నచ్చలేదా? ఇది అవసరం అండి. ఈ రాత్రి ఎవరు ఏడుపు వాళ్ళు ఏడుద్దాం. అయ్యా నువ్వు నాకు వినబడాలని చెప్తున్నావు కదా, నాకు వినబడాలని చెప్పాలని, నాతో ప్రార్థన చేయించుకోవాలని, నేను మీకంటే పెద్ద అంటలా. నీకైనా నాకైనా మారాల్సింది ఉంటే ఏడవాల్సింది ఉన్నట్టే, మారాల్సింది ఉంటే ఏడవాల్సింది ఉన్నట్టే. వీళ్ళు నీతిమంతులేనట, కానీ మేము మారాల్సింది ఏమీ లేదనుకుంటున్నారంట. ఈ రోజున మీరు కువైట్ దేశంలో ఉంటే మీకు మంచి ఉద్యోగాలు దొరికితే ఏం మెరుగవుతుంది? ఆర్థిక స్థితే మెరుగవుతుంది, అంతే కదా. మీరు ఇక్కడ బాగా కష్టపడితే ఏం బాగుపడుతుంది? ఇంటి దగ్గర మీ బిడ్డలు బాగుపడతారు. పూరి గుడిసె డాబా అవుతుంది. గవర్నమెంట్ స్కూల్స్లో మాత్రమే చదవాల్సిన పిల్లలు మంచి కార్పొరేట్ స్కూల్కి వెళ్తారు. That's are very good. కానీ కువైట్కి వచ్చాం కాబట్టి పరలోకం వెళ్తామా? పరిచర్య చేశాం కాబట్టి పరలోకం వెళ్తామా? ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమంలో నీ కష్టం ఉంది కాబట్టి పరలోకం వెళ్తావా? కువైట్లో ఎవరు సభ పెట్టినా నువ్వు కొద్దో గొప్ప ఆర్థికంగా సపోర్ట్ చేసావు కాబట్టి పరలోకం వెళ్తావా? మరి ఎందుకు ఆ ధైర్యం వచ్చేసింది? నేను పాడే పాట, చేసే ప్రార్థన, ఇచ్చే అర్పణ ఏది నన్ను పరలోకం తీసుకెళ్దో, నాలో మార్పు రావాల్సిందే అన్న సత్యం నీకు అర్థమైతే నీకెందుకు భయం రాట్లా? ఎందుకు ఏడుపు రాట్లా? ఎందుకు పర్వాలేదు అనిపిస్తుంది? ఎందుకు మొండిగా సంవత్సరాలు లాగించేస్తున్నావు? ఇంకెన్ని గొడవలు జరగాలి? ఇంకెన్ని యానివర్సరీ, ఇంకెంతమంది స్పీకర్స్ రావాలి? మార్పు వద్దా? కొంతమంది నీతిమంతులు, కొంతమంది కాదు, 99 మంది నోటికి నేను మారక్కర్లేదు అనుకుంటున్నాను. ఆడు మారాలి. వాక్యం అయిపోయాక ఆడికి భలే తగిలేసిందన్న, ఈడికి సూపర్ అన్న. ఎంత పాపిష్టోడికనే తగిలింది కానీ నీకు తగలేదని నువ్వు ఇంకెంత పాపిష్టోడురా? ఆడు మంచి దుర్మార్గుడు అన్న, ఆడికి తగిలేసింది వాళ్ళ. ఆ దుర్మార్గుడు కూడా తగిలింది, ఈడికి మటుకు తగలదు. ఈడి గిన్నె బోర్ల వేస్తాడు, కొలాయి కింద సుక్క నిండదు ఇది. ఈ గిన్నె మీద పడి పొర్లుకెళ్ళిపోయే నీళ్ళ ద్వారా పంట పండేస్తుంది, ఈ గిన్నె నిండదు. వీడు తిప్పడు కదా. మేము అక్కడ ఆ రోజు మేము ఉన్నాం, కూటంలో ఉన్నాం, గిన్నె బోర్లేసేసి ఎప్పుడు నిండుతుంది పాత్ర? ఎన్ని సంవత్సరాలు నిండిపోయిన బతికే, ఎన్ని సంవత్సరాలు చేసిన అభిషేకం లేదు, ఎన్ని సంవత్సరాలు చేసిన ఆత్మ నింపుదల లేదు, ఎన్ని సంవత్సరాలు నింపిన ఆత్మ ఆ భారం రాట్లా, కన్నీటి అనుభవం లేదు, ఉపవాసాలు లేవు, సమర్పణ లేదు, ప్రతిష్ట లేదు, తిండి మీద మోజు దగ్గరలా, బట్టల మీద మోజు దగ్గరలా, వెండి బంగాళ మోజు దగ్గరలా, పదవుల మీద మోజు దగ్గరలా, అసలు ఏమీ దగ్గరలా. ఈడే తగ్గడం.
నువ్వు పాపిష్టుడువా? కాదు, నీతిమంతుడు. బైబిల్ కూడా ఒప్పుకుంటుంది నీతిమంతుడివే నువ్వు. ఎందుకంటే నమ్మకంగా దేవుని మందిరానికి వెళ్తావు, దశంభాగాలు ఇస్తావు, ప్రార్థనలు చేస్తావు, ఉపవాసాలు కూడా ఉంటావు. వచ్చిన సావు వల్ల ఏంటంటే నేను మార్చుకోవాలన్న తాపత్రయం లేదు. అదొక్కటే సమస్య. తప్పు ఒకటి మోపవలసి ఉన్నది, 100 కాదు ఒకటే. కానీ ఒకటి చాలు, నీ దీపస్తంభం దాని చోటు నుండి తీసివేయబడుద్ది. ధీమ రానివద్దు, పర్వాలేదు అనుకోవద్దు. నేను గతంలో వచ్చినప్పుడు కూడా 18 రోజులు సుమారు 34, 36 ప్రసంగాలు చేశాను. ఎక్కడైనా నాకు డబ్బులు ఏమన్నా అడిగానా? ఎవరికైనా అకౌంట్ నెంబర్ ఇచ్చానా? యూట్యూబ్లో కొన్ని వేల ప్రసంగాలు ఉంటే అకౌంట్ నెంబర్ మీకు కనపడద్దా? అలాగని ఏమన్నా సంపదలు ఉన్నానా? కోట్లు ఉన్నాయా? దానికంటే ప్రాముఖ్యమైనది ఇంకోటి ఉందని కదా, దానికోసం ఎడుతాం. అవసరాలు ఉండవా మనిషి అన్నాక? కష్టాలు ఉండవా? బాధలు ఉండవా? దేవుని రాజ్యం, దేవుని రాజ్యం, దేవుని రాజ్యం అని తిప్పలు పడుతున్నాం, ప్రయాసపడుతున్నాం. సింపుల్. ఎప్పుడైనా సరే 2 బ్యాచ్లు ఉంటాయి భూమి మీద. నోవకు కుటుంబం 8 మందే, అంత పెద్ద ఓడ కోసం తెగలిసిపోతున్నారు పాపం తిప్పలు పడిపోయి. అదే ప్రాంతంలో ఎన్ని లక్షల మంది జనం ఉన్నారు? ఎవడైనా ఇక్కడ పుల్ల అక్కడ పెట్టాడా? ఓడ నిర్మాణము తప్ప మాకు ఇంకో బతుకు లేదన్నట్టుగా ప్రయాసపడే బ్యాచ్ అక్కడ ఉంది. అసలు దాంతో సంబంధం లేకుండా ఎంజాయ్మెంటే లైఫ్ అన్నట్టుగా బతికేసిన కూడా అక్కడ ఉన్నారు. ఒకే ఊర్లో ఒకే ప్రాంతంలో దేవుని రాజ్య నిర్మాణం కోసం ప్రయాసపడుతున్న వాళ్ళు ఉంటారు. అసలు దాంతో సంబంధం లేకుండా ఎంజాయ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. అవసరమైతే ఇంకెటకారం చేస్తారు. ఓహో ఓబోరు వర్షం వచ్చేస్తుందా, మేమందరం చచ్చిపోతామా, మేము తేలిపోతామా, నువ్వు సూపరా, ఇప్పుడు నువ్వు నమ్మవు, నీకు నచ్చదు, వదిలేయచ్చు కదా. నోవహు ప్రాణం తెస్తావు ఎందుకు, ఆయన మీద పడతావు ఎందుకు? వీడికి అన్న మరగదు లేకపోతే దాని మీద డైలాగులు అయిపోతే ఆ వర్షం వచ్చేస్తుందంట, మనందరం చచ్చిపోతామంట, ఈయన ఒక్కడే వెళ్ళిపోతాడంట. కుదురున్నది ప్రాణం. నీతిమంతులయ్యుండి కూడా ఎందుకు రక్షించబడరు? మారు మనసు అది అది లేదు అనేది కరెక్ట్ ఆన్సర్ కాదు. అక్కర్లేదు అనుకుంటారు. ఆయన నేనే మారక్కర్లేదు, పర్లేదు, మనం సూపరు. పేతురు 2వ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం. నీతిమంతుడైన లోతు ఎక్కడున్నాడట? సొదొమ ప్రజలు మంచివారా, పరిశుద్ధుల, ప్రార్థనా పరుల, సమర్పణ, ప్రతిష్ట, వైరాగి. ఘోరం, వావి వరుసలు లేని భయంకరమైన పాపం. వాళ్ళ ఊర్లోకి దేవదూతలు వస్తే వాళ్ళతో కూడా పాపం చేద్దామని గొడవ చేసినంత బరితెగించిన మంద, పాపిష్టి మంద భూమి మీద ఇంకెవరు ఉండరు వాళ్ళు తప్ప. అలాంటి ఘోరమైన పాపిష్టి బతుకు బతికే సొదొమ గొమొర్రాలో ఉన్నాడు ఎవరు?
సొదొమలో ఉన్నాడు గనుక మెల్లిగా చెడిపోయాడా? రోజు అటండి ఆ దుర్మార్గుల కామ వికార చేష్టలను బట్టి నీతి గల తన మనసు నొప్పించుకుంటూ బతికాడంట. ఏ రోజు ఎంజాయ్ చేయలే, కనీసం అహే మామూలేలా అనుకోలేదంట. ఆ ఘోరాలు చూస్తూ వింటూ, బాబోయ్ ఏంటి ఎంత ఘోరం, బాబోయ్ ఇంత పాపం ఏంటి, అయ్యి బాబోయ్ ఇదేం జీవితం అని రోజు నొచ్చుకునేవాడు, బాధపడేవాడు. సొదొమలో కలిసిపోలా, రాజీ పడలా, పోన్లే మామూలేలే అని కూడా అనలా. రోజు బాధపడేవాడు, మనసు నొప్పించుకునేవాడు. నేను అంటున్నాను, సొదొమలో కూడా పరిశుద్ధంగా ఉండటం ఎంత కష్టం సార్. అబ్రహాం లాంటి వాళ్ళతో నోవహు ఓడలో, మేడ గదిలో ఎప్పుడైనా ఉండొచ్చు పరిశుద్ధంగా. కానీ సొదొమ గొమొర్రాలో కూడా పరిశుద్ధంగా ఉండటం అంటే మామూలు విషయం కాదు. కానీ సొదొమలో కూడా నీతిమంతుడుగా ఉన్నాడు లోతు. ఇప్పుడు చెప్పండి, తన కుటుంబానికి ఏమైనా మేలు కలిగిందా? తన భార్యకి మేలు అయిందా? బిడ్డలు బాగుపడ్డారా? తన వలన ఏమైనా మాదిరికరమైన ఫలం ఉందా భూమి మీద? ఎవడైనా ప్రార్థన చేసి సంఘస్థుడికి లోతు అని పేరు పెడతాడా? ఎవరికైనా ఇంట్రెస్టా? సొదొమలో కూడా నీతిమంతుడని యేసు చేత సాక్ష్యం పొందినోడు. ఏ పురుషుడు ముట్టని కన్యకలు నా దగ్గర ఉన్నారు. నా ఇద్దరు కుమార్తెలు పరిశుద్ధులు, వాళ్ళు కాపాడబడ్డారా? లోతు భార్య ఎప్పుడైనా రాజీపడి పాపం చేసిందా? కాపాడబడిందా? నేను అంటున్నాను, నీతిమంతులు కాబట్టి సేఫ్ జోన్లో ఉన్నట్ట కాదా? ఇందక్కడ బ్యాచ్ నేను మారక్కర్లేదు అనే ధోరణి వల్ల. నెక్స్ట్ వీళ్ళు మేము పాపం చేయం కాబట్టి, సొదొమలో ఉన్న నీతిగా బ్రతకగలము కాబట్టి మాకు అబ్రహాము గుడారం అక్కర్లేదా, ఆత్మీయ తండ్రి అక్కర్లేదు, మాకు సహవాసం అక్కర్లేదని ఫిక్స్ అయ్యారు. మళ్ళీ చెప్తున్నాను ఈ మాట వినండి. హాగరు వెళ్ళిపోతుంది, అమ్మాయి వద్దో వచ్చాయి, నన్ను చాలా ఇబ్బంది పెడుతుంది అయ్యా శారమ్మ అంటే, ఆ చేతి కింద అణిగి ఉండి తప్ప నువ్వు మట్టుకు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళకు, నీకు ఆ గుడారం క్షేమం, వెనక్కొచ్చేయి, వెనక్కొచ్చేయి, నీ తరపున నేను మాట్లాడతానులే, మంచిగా చూసుకోమని చెప్తానులే అని కూడా అనొచ్చు, అనలేదు. అక్కడ సుఖము కష్టం ఇంపార్టెంట్ కాదు బిడ్డ, ఆ గుడారం నీకు క్షేమం. ఎడారి జీవితం మంచిది కాదు, ఎటు పడితే అటు వెళ్ళొద్దు, ఎక్కడికి వెళ్ళాలో గమ్యం తెలియని నీ జీవితం నీకు వద్దు, వెళ్ళిపో వెనక్కి వెళ్ళు. అది వైరాగ్యం కలిగిన గుడారం, అది సమర్పణ కలిగిన గుడారం. అక్కడికి యెహోవా వాక్యం దిగి వస్తుంది, అక్కడికి అగ్ని దిగి వస్తుంది, అక్కడికి మెల్కీసెదెకు వస్తాడు. అలాంటి గుడారంలోనే ఉండాలి. నువ్వు నీతిగానే బతుకుతున్నావు, కానీ నీకు సరైన సహవాసం లేకపోతే దెబ్బతినేస్తావు. మళ్ళీ చెప్తున్నా, సరైన నడిపింపులు లేకపోతే దెబ్బతినేస్తావు, సరైన నాయకత్వం లేకపోతే దెబ్బతినేస్తావు, సరైన గుడారంలో లేకపోతే దెబ్బతినేస్తావు. వాళ్ళు నీతిమంతులే కానీ నేను మారక్కర్లేదు అనే ధోరణి వల్ల పోయారు. వీళ్ళు నీతిమంతులే కానీ సరైన గుడారంలో, సరైన సహవాసంలో, సరైన నడిపింపులో లేరు కాబట్టి పోయారు.
నేను మారక్కర్లేదు అనే ధోరణి, ఇలా ఓకే అనే ధోరణి. ఆ భయం కానీ, బాధ కానీ, కన్నీరు కానీ, పశ్చాత్తాపం ఎప్పుడు రాదు. ఆడిలాగానే ఈడిలాగానే అంతే, నేను మారాలనే ఏడిపే ఉండదు. రెండవది, నీతిమంతుడే కానీ పరిశుద్ధుల సహవాసం లేదు, సరైన నడిపింపు లేదు, సరైన గుడారంలో లేరు. నువ్వు ఎక్కడ పడితే అక్కడ బతికేసి నేను నీతిగానే ఉన్నానన్నా ఉపయోగం ఉండదు. సరైన సహవాసం ఉండాల్సిందే. ఇక మూడవది, ఈ పూట మీకు చెప్పాలనుకున్న వాటిలో చివరిది, మత్తయి సువార్త 25:3. 10 మంది కన్యకలలో ఐదుగురు బుద్ధి కలిగిన వారు, ఐదుగురు. 10 మంది కన్యకలే, 10 మంది పరిశుద్ధులే, 10 మంది కునికారు, 10 మంది నిద్రపోయారు, 10 మంది దివిటీలు ఉన్నాయి, 10 మందివి వెలుగుతున్నాయి, 10 మందివి ఆరిపోయే దశకు వచ్చాయి. కానీ ఒక ఐదుగురు ఇలా వస్తే ఎందుకన్నా మంచిదని తమ సిద్ధులలో నూనె పెట్టుకున్నారు. ఒక ఐదుగురు పర్వాలేదులే, ఇది చాలులే అని ఆగారు. అంతే తేడా. బుద్ధి లేని కన్యకలు అంటే వాళ్ళు ఏం ఎక్కడన్నా దారి తప్పారా? వారి మనసుల్లో తలంపుల్లో కూడా యేసయ్య తప్ప వేరొక వ్యక్తి మనసులో లేరు. వారు తమ కన్యాత్వాన్ని కాపాడుకున్నారు, తమ పరిశుద్ధతను కాపాడుకున్నారు. వారి మనసులో ఎవరు లేరు, ఇంకా యేసే వాళ్ళ ప్రపంచం. కానీ ఎందుకు వచ్చింది తేడా? ఈ నూనె సరిపోద్దులే అనుకున్నారు అంతే. ఈ ఐదుగురు ఏమనుకున్నారు, ఒకవేళ పెండ్లి కుమారుడు ఆలస్యమైతే ఎందుకన్నా మంచిది, ఎందుకన్నా మంచిది, దివిటీలు వెలుగుతున్నాయి, దివిటీలు మండుతున్నాయి, దివిటీలో నూనె ఉంది కాబట్టి పర్వాలేదు అనుకోలేదో, ఎందుకన్నా మంచిది, కొంచెం ఎక్స్ట్రా నూనె పట్టుకుందామని సిద్ధులలో నూనె పట్టుకున్నారు. సరిపోతలే అన్నారు వీళ్ళు. నిజంగానే ఆలస్యమైంది. చూస్తే చివరికి వచ్చేసింది. అమ్మమ్మో మాకు సరిపోదు, మా దగ్గరే ఉంది, మాకు సరిపడే ఉంది. వెంటనే తమ సిద్ధుల నూనె పోసుకున్నారు, చక్కగా వెళ్ళిపోయారు. వీళ్ళు అమ్మేవాడి దగ్గరికి పరిగెత్తుకెళ్ళారు, నాశనం అయిపోయారు. నా మాట వినండి, నా మాట వినండి. ఒకడు చర్చికి వెళ్ళినా, కానుకలు ఇచ్చినా, ప్రార్థన చేసినా నేనేం మారక్కర్లొద్దు, నేను పర్ఫెక్ట్ అనుకుంటున్నాడు కాబట్టి వాడు పోతాడు. రెండు, నీతిమంతుడి అయిన పరిశుద్ధుల సహవాసం, సరైన సహవాసం, సరైన నడిపింపు, సరైనటువంటి నాయకత్వం కింద లేడు కాబట్టి పోతాడు. మూడు, ఈ పూట చివరిది, పరిశుద్ధతలోనున్న నీతిమంతులే అయినా ఈ భక్తి చాలే, ఈ నీతి చాలే, ఈ అభిషేకం చాలే అనుకుంటున్నారు.
ఎందుకన్నా మంచిదని ఎక్స్ట్రా పట్టుకున్న వాళ్ళు సేవ్ అయిపోయారు. చాలే, ఏం కాదులే, అదే మా కొంప ముంచేసింది వాళ్ళని. రోజున దేవుని వాక్యాన్ని సూటిగా తీసుకుంటావా? నిత్య జీవాన్ని వారసుడికి ఏం చేయమంటావు అన్నాడు. నీకు ఒకటి కొదవగా ఉన్నది, అది పరిపూర్ణత అని యేసయ్య అన్నాడు. అమ్మో, నా జీవితంలో కొదవ ఉంటే ఎలాగా అని తిప్పలు పట్టడం స్టార్ట్ చేశాడా? ఏమీ లేదు. సర్లే బాగా చెప్పావు, ఆస్తులను అమ్మేసింది ఎంగలు తిరగాల, కుదరదు అలాగా. ఇంకా ఈ ఆస్తి డెవలప్ అవుతాయి, ఆరోగ్యానికి 6 సూత్రాలు, ఆర్థికానికి 7 సూత్రాలు చెప్తావు వచ్చాను నీ దగ్గరికి, వదిలేసి నీ అంకలు తిరగాల ఊరుకోవా అని వెళ్ళిపోయాడు. కొదవ తెలుసుకున్నా కూడా దాన్ని మార్చుకోవడానికి ఇంట్రెస్ట్ లేడు. యేసుప్రభు ఏం చెప్పారు కొండ మీద ప్రసంగంలో? ఎవడైనా మైలు దూరం రమ్మంటే 2 మైలు నడో, మైలు నడవమంటే 2 మైలు నడో. ఆ నడవమన్న మైలే ఎడవలేకపోతుంటే ఇంకా రెండవ మైలు ఎప్పుడు నడుస్తావు మరి? ఎవడైనా నీ పై వస్త్రం లాగేస్తే అంగీ కూడా ఇచ్చేయి. ఆ ఎక్స్ట్రా ఎప్పుడు చేస్తావు? ఈరోజు ప్రభు నిన్ను అడుగుతున్నారు, నీతిమంతులే ఎందుకు రక్షింపబడుట దుర్లభమవుతుందంటే 3 ప్రధాన కారణాలు తేలాయి. ఒకటి, నేనేమి మారక్కర్లేదు, నేను బాగానే ఉన్నాను అనే ఫీలింగ్. 2, పరిశుద్ధుల సహవాసం, సరైన నడిపింపు, గుడారం లేక. 3, ఈ ఆత్మ చాలు, ఈ అభిషేకం చాలు, ఈ సరుకు చాలు, ఇంకా పెద్ద ఎదగాల్సిందేమి లేదు, చాలు. ఈ 3 ప్రమాదాల్లోంచి బయటికి రాకపోతే నీవైనా నేనైనా రక్షింపబడుట దుర్లభం. ప్రభు నీతో మాట్లాడా? ఆ మాటను స్వీకరించావా? ఈరోజు ప్రభు నీతో మాట్లాడితే ఎప్పటికైనా లోబడతావా? ఇప్పుడే లోబడతావా? ఎప్పటికైనా లోబడిదైతే ఇప్పుడు ఎందుకు చెప్తాడు దేవుడు? రేపు అనేది మనది కాదు కదా. మనం నిన్నటి వారమే కానీ రేపటి వారం కాదు కదా. మనం అడగకుండానే ఎన్నో ఆశీర్వాదాలు ప్రభు ఇచ్చాడు కదా. ఇప్పుడు నోరార గుండె నిండా ఆశతో అడిగితే ఇది కూడా ఏమడుగుదాం మరి? నాలో మారాల్సిన కొన్ని ఉన్నాయి, అది నువ్వు బయటికి చెప్పక్కర్లేదు. అది నీ మాట, నీ చూప, నీ తలంప, నీ హృదయమా, నీ హస్తమా, నీ ఆర్థిక లావాదేవీల, కుటుంబ సంబంధాల, అక్రమ సంబంధాల, అవినీతి వ్యవహారమా, ఎక్కడ మారాలో యథార్థంగా దేవుని దగ్గరికి రా. ఈ రాత్రి సరైన నడిపింపులోనికి, సహవాసంలోనికి, గుడారంలోకి రా. చాలు అనుకోకుండా నీ అభిషేకం పెరగాలి, నీ ఆత్మీయత పెరగాలి, నీ స్థాయి పెరగాలి. ప్రయాసపడు. ఈ మూడిట్లో సరైన తీర్మానాలు చేసుకునే వాళ్ళు ఉంటే ప్రార్థన చేద్దాం. దేవుడి వాక్యం ద్వారా మనందరినీ ఆశీర్వదించునుగాక.